హలో హాయ్ అండి అందరికీ. సంక్షేమ పథకాలు, పౌర సేవలు పొందాలంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ తప్పనిసరి అంటున్న ప్రభుత్వము. పూర్తి వివరాల్లోకి వెళ్ళే ముందు మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము హౌస్ హోల్డ్ మ్యాపింగ్ తప్పనిసరి చేసింది. రాష్ట్రంలోని ప్రతి పౌరుడు ఏ ప్రభుత్వ సేవ లేదా పథకాన్ని పొందాలన్నా తప్పనిసరిగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ డేటాబేస్లో పేరు నమోదు కావాల్సిందే. ఆర్టీజీఎస్ లేదా జిఎస్డబ్ల్యూఎస్ హౌస్ హోల్డ్ డేటాబేస్ ద్వారా లబ్ధిదారుల వివరాలు వ్యాలిడేషన్ చేయనున్నారు. ఈ డేటాలో పేరు లేకుంటే ఇకపై ఏ ప్రభుత్వ పథకాన్ని కూడా పొందలేరు. ప్రభుత్వం ఇచ్చిన తాజా ఉత్తర్వుల ప్రకారం అన్ని డిపార్ట్మెంట్లు తమ పరిధిలో ఉన్న పౌరుల వివరాలను హౌస్ హోల్డ్ మ్యాపింగ్ డేటాబేస్లో నమోదు చేయాలి. డిజిటల్ పర్సనల్ డేటా ప్రొటెక్షన్ చట్టము రెండు వేల ఇరవై మూడు ప్రకారం ఈ డేటా పూర్తి గోప్యంగా ఉంచబడుతుంది. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీ పేరు ఉందా లేదా అనేది ప్రజలు నేరుగా చెక్ చేసుకునే ఆప్షన్ లేకపోయినా కింది విధానాల్లో తమ వివరాలను హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నాయా లేదా అనేది తెలుసుకోవచ్చు. గ్రామ లేదా వార్డు సచివాలయ సిబ్బంది నిర్వహిస్తున్న సర్వేలో మీ పేరు ఉంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీ రికార్డు ఉందని అర్థము. వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే మీ సచివాలయం పేరు, కోడు మరియు ఇతర వివరాలు కనపడితే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీ పేరు ఉందని అర్థం. ఇసుక బుకింగు, ఇతర ప్రభుత్వ సేవలు ఉపయోగిస్తున్నప్పుడు ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే మీ సచివాలయం పేరు కనిపిస్తే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీరు నమోదయ్యారని అర్థము. గ్రామ వార్డు సచివాలయంలో ఆధార్ నెంబర్ ఇచ్చి చెక్ చేయించుకోవచ్చును. మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో పేరు నమోదు చేయాలి అనుకుంటే మీ గ్రామ లేదా వార్డు సచివాలయాన్ని సందర్శించాలి. క్రింద చెప్పిన ప్రాసెస్ ద్వారా కొత్తగా పేరు నమోదు చేసుకోవచ్చును. ఎన్బిఎం పోర్టల్ లాగిన్ అవ్వాలి. స్కీమ్ ఎలిజిబిలిటీ చెక్ సెక్షన్లోకి వెళ్ళాలి. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ఎలిజిబిలిటీ చెక్ చేయాలి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ డేటాలో పేరు లేనట్లయితే కొత్తగా జోడించడానికి ఆప్షన్ ఉంటుంది. గ్రామ లేదా వార్డు సచివాలయంలో పంచాయతీ కార్యదర్శి లేదా వార్డ్ అడ్మిన్ సెక్రటరీ ద్వారా పేరు నమోదు చేయించుకోవచ్చు. మీ కుటుంబంలో కొత్తగా చేరిన వారు లేదా పెళ్ళైన కోడలు, కొత్తగా వచ్చిన సభ్యులు లాంటి వారి పేర్లను కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో జోడించవచ్చును. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లింక్ open చేయండి. ఆధార్ అథెంటికేషన్ టిక్ చేసి ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే ఓటీపీ ద్వారా లాగిన్ అవ్వాలి.
వ్యక్తిగత వివరాలు మీ పేరు, పుట్టిన తేదీ, చిరునామా, విద్య, వృత్తి, కులం నమోదు చేయాలి. కుటుంబ సభ్యులను జోడించాలా అనే ప్రశ్న వద్ద ఎస్ అని సెలెక్ట్ చేయాలి. ఇప్పటికే నమోదైన కుటుంబ సభ్యుల ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి సెర్చ్ బటన్ క్లిక్ చేయాలి. మ్యాపింగ్ ఐడి కనుక్కొని తమ పేరును కుటుంబంలో జోడించాలి. మీరు మీ శాశ్వత చిరునామా, ఆధార్ చిరునామా, రేషన్ కార్డు ఉన్న గ్రామ వార్డు సచివాలయంలోనే మ్యాపింగ్ చేయించుకోవాలి. గ్రామ వార్డు వాలంటీర్లు, పంచాయతీ కార్యదర్శి, డిజిటల్ అసిస్టెంట్ అధికారులు ఈ ప్రక్రియ నిర్వహిస్తారు. ఏపీ ప్రభుత్వ సేవలు, పథకాలు పొందాలంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ తప్పనిసరి. ప్రభుత్వ డేటాబేస్లో పేరు లేకుంటే ప్రభుత్వ పథకాలు లబ్ధి పొందలేరు. గ్రామ వార్డు సచివాలయాల్లోనే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ నమోదు చేసుకోవచ్చు. పిల్లలు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు, వితంతువులు, ఒంటరి వ్యక్తులు, ట్రాన్స్జెండర్లు కూడా కొత్తగా పేరు జోడించుకోవచ్చును. మీ ఆధార్ నెంబర్ ఉపయోగించి వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా పేరు చెక్ చేసుకోవచ్చును. ఈ సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you all.